Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
YCP MLAలకు స్పీకర్ అయ్యన్నపాత్రుడి ఝలక్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీ మొన్న ఎన్నికల్లో వాళ్ళు గెలిచిన సీట్లు పదకొండు. ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వస్తారా అంటే రానే రారు. అదేమిటి అంటే ఏదో ఉంటుంది కదా, అవ్వకూడని కూడా అడుగుతారన్నమాట డిమాండ్లు. అదేంటి అంటే ప్రతిపక్ష హోదా. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి కానీ ఆ అధికార పార్టీ వాళ్ళని అడిగి తెచ్చుకునేది ఏంటి? చివరికి ఆ స్థాయికి వచ్చారు. Why not one seventy five ప్రగల్భాలు పలికిన వీరులు చివరికి అడుక్కునే స్థాయికి ఆ దుస్థితికి వచ్చేసారని చెప్పేసి అనుకోవాలి. ఏమిటి అంటే మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాం. అదేంటి ప్రతిపక్ష హోదా వస్తే అసెంబ్లీకి వచ్చేది ఏంటి? సో అదేమిటి అంటే నాకు సమయం సరిపోని ఎవరు, అందు గురించి ప్రెస్ మీట్లో గంటల గంటలు గంటల గంటలు పెడతా ఉంటారు. ఇంతకీ ఆ గంట గంటన్నర పెట్టినా లేకపోతే రెండు మూడు గంటలు ప్రెస్ మీట్ పెట్టినా విషయం ఏమైనా ఉంటుందా అంటే పట్టుమని ఐదు నిమిషాలు మాట్లాడేంత విషయం కంటే ఎక్కువ ఉండదు. కానీ దాన్నే సాగదీసి సాగదీసి అంతసేపు చేస్తూ ఉంటారు. ఇది ఎలా ఉంటే సరే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే మొహం చెల్లట్లేదో, లేకపోతే అక్కడికి వస్తే హేళన చేస్తారనో, గతంలో మనం చేసినవి కనుక ఒకసారి గుర్తు చేసుకుంటే అంతకంటే దారుణంగా మనం ఇబ్బంది పడతామనో ఏదైనా కానీ ఆయనకి మొహం చెల్లక రానంటున్నాడు. మరి మిగతా పది మంది ఎమ్మెల్యేలకి ఏమైంది? వాళ్ళు రావట్లా. ఇది రాకపోగా ఈ దొంగ సంతకాలు, ఇది వాళ్ళ యొక్క పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే దేశంలో ఉన్న అందరూ స్పీకర్స్ అందరూ కూడా ఉత్తరప్రదేశ్లో సమావేశం నిర్వహించారు. ఆ సమావేశానికి స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామరాజు ఇద్దరు అక్కడికి హాజరైన తర్వాత అక్కడ ఈ అంశాన్ని లేవనెత్తారు అయ్యన్నపాత్రుడు గారు. మా దగ్గర ఉన్న విపక్ష ఎమ్మెల్యేలు అసలు రానే రావట్లేదు అధ్యక్ష అని చెప్పేసి స్పీకర్ ఓం బిర్లా గారికి సమా ఆయన విన్నవించుకున్నారనమాట. అసలు ఇంతవరకు రానే రావట్లేదు, కానీ జీతభత్యాలు మాత్రం బ్రహ్మాండంగా తీసుకుంటున్నారు. So no work no pay అని చెప్పేసి అన్నారు. అలాగే ప్రజల దగ్గరికి వెళ్ళాలి, రిటర్న్ టు పబ్లిక్ అని చెప్పేసి ఆయన గట్టిగానే మాట్లాడారు. సో ఎవరైతే రావట్లేదో వాళ్ళకి. సో ఇప్పుడు మామూలుగా ఆయన ఇంకోటి విషయం చెప్పుకొచ్చింది ఏంటి అంటే, మామూలుగా మనకి ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క అటెండెన్స్ని బట్టి వాళ్ళ యొక్క జీతభత్యాలు ఉంటాయంటే వాళ్ళు రెగ్యులర్గా డ్యూటీకి వెళ్తూ ఉంటారు. కానీ అసెంబ్లీ సమావేశాలు అలా రెగ్యులర్గా జరగవు కదా. ఆ సమావేశాలు ఇప్పుడు శీతాకాల సమావేశాలు, వర్షాకాల సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు, ఇలా సమావేశాలు జరిగినప్పుడు మాత్రం రావాలి. సో నెలవారీగా వాళ్ళకి జీతభత్యాలు నార్మల్గా వచ్చేస్తాయి. కానీ ఈ సమావేశాలకి రానప్పుడు వాళ్ళకి అసలు జీతం వేయకూడదు, ఏ నెల కాదు, జీతభత్యాలు అనేవి అసలు ఉండకూడదు ఒకటి. అయితే ఇప్పుడు అనర్హత వేటు పడుతుందా లేదా? ఇప్పుడు ఆయన ఏమంటారు, సరే దీనిపైన మనం ఏదైనా కొత్త చట్టం చేస్తే బాగుంటుంది, లేకపోతే వాళ్ళకి బాధ్యత లేకుండా పోతుందని చెప్పేసి అంటున్నారు. సరే, కొత్తగా ఉన్న చట్టం సంగతి తర్వాత, ఆల్రెడీ చట్టంలో ఉన్నదాన్ని చేయాలిగా.
ఇప్పుడు టెన్త్ షెడ్యూల్లో ఆర్టికల్ వన్ ఎయిటీ ఎయిట్ ప్రకారంగా అనర్హత వేటు వేయొచ్చు అరవై పని దినాలు కనుక వాళ్ళు రాకపోతే. సో మరి ఇప్పుడు మొన్న కూడా మనం వీడియోలో మాట్లాడుకున్నాం, ఇది ఇప్పుడు ఎథిక్స్ కమిటీ దృష్టిలో ఉంది, వాళ్ళ సంతకాలు ఇప్పుడు సంతకాలు ఒరిజినల్ అయ్యి ఉండొచ్చు, కానీ అక్కడ బయట పెట్టేసి రిజిస్టర్లు అక్కడ సైన్ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటే లోపలికి రాకుండా మరి అది ఎంతవరకు సమంజసమా ఏంట? అసలు ఒక ప్రజాప్రతినిధి అయినప్పుడు దొంగతనంగా వచ్చేసి సంతకం పెట్టవలసిన అవసరం ఏంటి? అంతే కదా. ఒక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఆ రకంగా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఆయన కావాలని మెజార్టీ ప్రజలు ఓట్లేసి గెలిపించినందుకు చివరికి వాళ్ళు అసెంబ్లీలో అధ్యక్ష ఆయన మొహం కూడా చూపించకుండా బయట నుంచి బయట సంతకాలు పెట్టేసి వచ్చేస్తుంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? సో అందు గురించి అయ్యన్న పాత్రుడు గారు దీనికి ఒక పరిష్కార మార్గం కూడా ఏదైనా ఉండేలాగా చూడండి, వాళ్ళ ఆటలు కట్టగలగాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనే కాదు, ఇట్లా అనేక చోట్ల ఉండుండొచ్చు. కాకపోతే అసలు అసెంబ్లీకే రాకుండా ఒక్కరోజు కూడా హాజరు కాకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా దానిపైన తగిన చర్యలు ఉండాలి అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇప్పుడు అంతెందుకు, తెలంగాణలో కూడా కేసీఆర్ గారు అసెంబ్లీకి రారు. మొన్న అనుకుంటే ఒకసారి వచ్చి అరకల మీద చెరిపారు. సో అదేమిటి అంటే ఇక ఆయనకే అంతే, రేవంత్ రెడ్డిని అక్కడ సీఎంగా చూడటం అనేది ఆయనకి ఇష్టం ఉండదు. అది ప్రజల అభిప్రాయం కదా, ఆయనకి ఇష్టం ఈయన ఇష్టం కాదు కదా. వ్యక్తిగతంగా ఎందుకు తీసుకుంటారు? ప్రజలు ఎవరికి మ్యాండేట్ ఇస్తే వాళ్ళు సీఎం అవుతారు. ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో ప్రజలకు బాగా తెలుసు. అటువంటప్పుడు ప్రజలు ఇచ్చిన ఆ యొక్క తీర్పుని అవమానపరిచేలాగా, హేళన చేసేలాగా నేను వెళ్ళ అసెంబ్లీకి అంటే ముఖ్యమంత్రి అయితేనే మీరు అసెంబ్లీకి వెళ్తారు, ముఖ్యమంత్రి కాకపోతే ఇక్కడ ప్రక్కకి వెళ్ళరనమాట. అలాంటప్పుడు ఆ ఎమ్మెల్యే పదవి కూడా రిజైన్ చేసేయండి. బలవంతంగా అనర్హత వేటు వాళ్ళు వేసిన దాకా ఎందుకు? వేసిన తర్వాత అనర్హత వేటుతో పాటు ఇక్కడ మరలా ఇంకొక అంశం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్పీకర్ గారు అనర్హత వేటు వేశారండి, చట్టపరంగానే రాజ్యాంగబద్ధంగానే చేశారు. ఆ ఎమ్మెల్యేల పేరు ఎవరెవరి మీద అయితే అనర్హత వేటు పడిందో వాళ్ళు మరలా తిరిగి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అనర్హులుగా ప్రకటించాలి. మళ్ళీ నెక్స్ట్ టైం పోటీ చేయకూడదు. ఎందుకంటే మరలా తిరిగి పోటీ చేసినకోండి, మరలా గెలిచారనుకోండి, మరలా రారు కదా, ఇంకా ప్రభుత్వ ఖజానాకి బొక్కది ఆ ఎలక్షన్లో మరలా జరిపించడం, సమయం వేస్ట్. సో అందుగురించే ఇప్పుడు ఎవరెవరైతే గెలిచారో అనర్హత వేటు పడిందో వాళ్ళకి అనర్హులే ఎన్నికలకు పోటీ చేయకుండా. అటువంటి చర్యలు ఉండేలాగా ఏమైనా కొత్త చట్టాలు చేయండి. అప్పుడు ఏమైందంటే అమ్మో మనం వెళ్ళకపోతే మనకు అనర్హత పడుద్ది, అలాగే అనర్హులు అయిపోతే ఇక మనం రాజకీయంగా ఏముండదు అనే భయం అన్నా ఉంటే ఆ భయంతో అన్నా వస్తారు. అలా కాలేదు, ఆ ఏముందిలే వాళ్ళు అలాగే అంటారు, ఇది చేసేది లేదు పెట్టేది లేదు, మనం అట్టాగే కంటిన్యూ అవుతూ ఉంటాం ఎమ్మెల్యేగా అని చెప్పేసి అనుకున్నారనుకోండి. మరలా దీనికి బోనస్ ఏంటి, వీళ్ళ ఎమ్మెల్యే పదవీ కాలం అయిపోయిన తర్వాత జీవితాంతం మరలా పెన్షన్ వీళ్ళకి, మళ్ళీ ఇది బోనస్ బొక్క అనమాట. సో అందుగురించే ఏం చేయాలంటే అనర్హత వేటు వేసినప్పుడు వాళ్ళు తిరిగి మరలా ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండేలాగా చట్టాలు చేస్తే బాగుంటుందని కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు.
లేదనుకోండి వాళ్ళకి ఈ అసెంబ్లీ అన్నా, ప్రజా తీర్పు అన్నా, ప్రజాస్వామ్యం అన్నా లెక్కలేనితనంగానే ఉంటుంది. సో మరి ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఈ విషయాన్ని మరి స్పీకర్ ఓం బిర్లా గారి ముందుకు దృష్టికి తీసుకువెళ్ళారు కాబట్టి వాళ్ళు దీనిపైన ఎటువంటి ఆలోచనలు చేస్తారు. ఎందుకంటే అనేక రకాలైన సమస్యలు ఉంటాయి. సో ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు దీనికి పరిష్కార మార్గం ఏంటి? ఎందుకంటే ఎందుకంటే అల్టిమేట్గా ప్రజలకు సంబంధించిన అంశం. ఇప్పుడు పదకొండు నియోజకవర్గాలు అంటే ఏంటి? సుమారుగా ఇరవై లక్షల మంది పైనే, పాతిక లక్షల మంది దాకా ఉంటారు. సో ఆ పదకొండు నియోజకవర్గాల్లో ప్రజలకు మొత్తాన్ని కలుపుకుంటే ఆ పాతిక లక్షల మంది మరి వాళ్ళకి సమస్యలకు సంబంధించిన అంశాలు ఎవరు లేవనెత్తుతారు, ఎవరు పట్టించుకుంటారు? ఎమ్మెల్యేగా వాళ్ళకి బాధ్యత లేదా? మరి ఆ మాత్రం దానికి గెలిచి నేను వెళ్ళననే కాడికి ఎందుకు పోటీ చేయటం? సరే, ప్రభుత్వం వస్తుందని పోటీ చేశారు అనుకుందాం, ప్రభుత్వం రాలేదు. మరి వచ్చిన ఆరు నెలల్లోనే రిజైన్ చేసేయండి, నేను అసెంబ్లీకి రానండి, నా వల్ల ఏం ఉపయోగం ఉండదు ప్రజలకు కూడా అని చెప్పేసి చక్కగా హుందాగా రిజైన్ చేసి ఇచ్చేసారు అనుకోండి, బై ఎలక్షన్ వచ్చింది, అప్పుడు వేరే వాళ్ళు నిలబడతారో లేకపోతే ఎవరు గెలుస్తారో తర్వాత. కానీ ఇక్కడ నాకు అనిపించింది ఏంటి అంటే ఈ రకంగా అనర్హత వేటు వేయటంతో పాటుగా అనర్హులుగా ప్రకటించేలాగా ఏమైనా కొత్త చట్టాలు ఉంటే అది కొంతవరకు ఉపయోగపడుతుంది. లేదనుకోండి, మేము అనర్హత వేటు వేస్తాం, ఆ తర్వాత బై ఎలక్షన్ వస్తే మళ్ళీ పోటీ చేస్తామంటే మళ్ళీ పోటీ చేస్తే ఒకవేళ మళ్ళీ పొరపాటున అయినా ప్రజలు అంత పిచ్చోళ్ళేం కాదులే, ఒకవేళ అనర్హత వేటు పడితే బై ఎలక్షన్ వస్తే మరలా పోటీ చేసినప్పుడు వీళ్ళకి వేసినా గెలవరు, సారీ వెళ్ళరు, అలాంటప్పుడు వీళ్ళకి వేయటం ఎందుకు లేదని చెప్పేసి వాళ్ళు కూడా డెసిషన్ మార్చుకోవచ్చు. అప్పుడు ఏమైంది, కొండనాలుగు మంది అయితే ఉండనాలుగు పోయింది అన్నట్టుగా పరిస్థితి అయిపోద్ది వీళ్ళకి. సో వాళ్ళకి ప్రతిపక్ష హోదా అడుగుతారు కదా, ఆ ప్రతిపక్ష హోదా కాదు కదా, ఉన్న పదకొండు మందిలో మళ్ళీ కొన్ని సీట్లు కూడా పోతాయి, అలా ఉంటుంది అనమాట. కాబట్టి వైసీపీ ఎమ్మెల్యేలు మేము తిరిగి అధికారంలోకి వస్తాం, వైసీపీ నాయకులు ఎవరెవరైతే పలు సందర్భాల్లో మాట్లాడుతున్నారో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు ముందు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ప్రస్తుతం మనకిచ్చిన ఆ సీట్లను బట్టైనా మనం అసెంబ్లీకి వెళదాం, మన గొంతు వినిపిద్దాం, ప్రజా సమస్యలు లేవనెత్తుదాం, ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం అని చెప్పేసి అనుకుంటే ప్రజల్లో ఎంతో కొంత మీ గురించి ఆలోచన చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాదు, ఏదేమైనా మాకు ప్రతిపక్ష హోదా కావాల్సిందే, లేకపోతే మేము వెళ్ళనంటే వెళ్ళమని అనుకోండి. సో ఒకవేళ ఈ అనర్హత వేటు పడితే మాత్రం ఖచ్చితంగా ఆ పదకొండులో మైనస్ అయిపోవడం ఖాయం. సో దాని వలన ఎవరికి ఇబ్బంది అంటే తొలిసారి ఎమ్మెల్యే అయ్యి పాపం ఎప్పటి నుంచో కలగంటా ఉంటారు, మనం ఎమ్మెల్యే అవ్వాలి, అసెంబ్లీకి వెళ్ళాలి, అధ్యక్ష అని మన అధ్యక్షుడి దగ్గర మన నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలన్నీ లేవనెత్తాలి అని అనుకుంటారు చూసారా. వాళ్ళ పరిస్థితి మాత్రం ఇక చివరికి బూడిదలో పోసిన పన్నీరు అంటారు చూసారా. వాళ్ళు అప్పటిదాకా కష్టపడ్డారు గెలవడానికి, ఎంతో దానికి నెట్వర్కింగ్ చేయాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి, ప్రతి ఒక్కళ్ళని మేపాలి, చెప్పిన వాళ్ళకి అలా ఊగొట్టాలి, ఇవన్నీ కన్విన్స్ చేసుకుంటేనే ఎమ్మెల్యే గెలవడానికి. ఇంత గెలిచిన తర్వాత తీరా అక్కడ అనర్హత వేటు పడింది అనుకోండి, ఇక వాళ్ళ భవిష్యత్తు ఏంటి? అయిపోయింది, అకమ్మే గోచరమే. ఇక భవిష్యత్తులో ఇక ఎప్పుడు కూడా వాళ్ళు మళ్ళీ ప్రజలు దృష్టిలో పెట్టుకోవడానికి అవకాశం, వీళ్ళకి వేద్దాం, వేస్తే గెలుస్తారు, గెలిస్తే ఏమైంది, ఒకవేళ ప్రభుత్వం రాకపోతే వీళ్ళు వెళ్ళరు, కాబట్టి అలాంటి వాడికి వేయటం ఎందుకు అనే ఆలోచనలో ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే ఒకప్పుడులాగా అమాయకంగా లేరు, ఖచ్చితంగా మేము ఇదంటే ఇదే, అదంటే అదే అని ఆ టైంని బట్టి వాళ్ళు కూడా డెసిషన్లు మార్చుకుంటూ ఉన్నారు. సో మరి ఈ క్రమంలో ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు లేవనెత్తిన అంశం పైన మరి దేశవ్యాప్తంగా ఇట్లా అసెంబ్లీకి రాకుండా ఉన్న ఎమ్మెల్యేల పైన ఎటువంటి చట్టాలు తీసుకురావాలనుకున్నారు, లేకపోతే ఇప్పుడు ఉన్న ఆర్టికల్ వన్ ఎయిటీ ఎయిట్ ప్రకారంగా ఏమైనా చేస్తారా చేయరా అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. మరి మీరేమనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.